కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం పెద్దపల్లి గ్రామంలోని ప్రజలకు జమ్మికుంట సిఐ వరిగంట రవి సైబర్ నేరాలపైన అలాగే డ్రగ్స్ గంజాయి వాడడం వలన యువత ఎలాంటి చెడుదారిలో పడుతుందో వారికి తెలపడం జరిగింది. యువత అలాంటి వాటి బారిన పడకుండా ఎలా ఉండాలి, సైబర్ నేరాలు నేరగాళ్లకు ఎలా ధీటుగా ఉండాలో వాటిని ఎలా నియంత్రించాలి అనేది పెద్దపల్లి గ్రామ ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జమ్మికుంట సిఐ వరిగంట రవి, పోలీసు సిబ్బంది, మాజీ సర్పంచ్ ఇల్లందు అన్నపూర్ణ రామరాజు, ఉప సర్పంచ్ గూడూరు శ్రీనివాస్, వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందులో పోతాను. మీరు ఏం చేసేదంటే డైరెక్ట్ తీసుకొని వస్తే మీ అకౌంట్లో వేస్తే మీరు ఓటీపీ చెప్పమని అంటారు.
నాగరాజు.
మీరు కనుక ఓటీపీ చెప్పేస్తే మీకు ఆల్రెడీ అకౌంట్ ఉన్న డబ్బులు మొత్తం మీ వాళ్ళ వేసుడే కాదు కానీ మీ కాడ ఉన్న అకౌంట్ మొత్తం మన అకౌంట్లోకి వెళ్ళి వాళ్ళు వెంటనే బ్యాంక్ వాళ్ళు ఆపుతారు.
నరసన్న.
మనం అప్పుడప్పుడు బిజీ వస్తూ ఉంటారు అంటే చాలా మంది మోసం పోతా ఉంటే ఫోన్ చేయడానికి వెంటనే కాల్ చేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం బిజీ వస్తూ ఉంటారు. ఆ కనుక దాన్ని వేసేసుకొని బ్యాంక్లో సీజ్ చేస్తారు. లేకపోతే వాళ్ళు గంట లోపలే నాలుగైదు అకౌంట్లలో మార్చేస్తారు. అందుకని ఇంకో అకౌంట్ ఇంకొక అకౌంట్ ఇంకో మొత్తం మంచిగా ఇన్వాల్వ్ చేసుకొని పోతుంది. అంటుంది. ఒకవేళ అందులో మన పైసలు ఉంటే ఎప్పుడైనా సిగరెట్ తాగేటప్పుడు అంటే ఇక్కడ షాప్ కాడ తాగితే నిజంగా సిగరెట్ తాగినట్టు, ఇక్కడ సెట్ అవతల పోయి నలుగురు కలిసి తాగుతుంటే ఏమనుకోవాలి? చదువుకున్న పిల్లలకి, మన చుట్టాల పిల్లలకి ఎవరికైనా ఉన్నా కూడా మనం కొంచెం జాగ్రత్త చూస్తే వాడిని మనం కంట్రోల్లో ఉండాలని ఉంటుంది. మన ఒక్కరిని కాపాడితే ఊళ్ళో ఇంకో 10 మందిని కూడా ఉండొచ్చు. ఒకటి మీ భవిష్యత్తు అంతా వాడే కదా. మీ కలలు అనేది మీరు సాధించడానికి అనుకోని వాడిని ఏదో మంచిగా చదివించి కొంచెం ఉన్నత స్థానంలో ఉంచాలనే కదా మీరు తెల్లారు లేస్తే బాయిల కాడికి ఒళ్ళ కాడికి పోయేది. మీకేమైనా దెబ్బ తాకినా మంచిగా కానీ వానికి ఏమైనా దెబ్బ తాకద్దని ఆలోచిస్తున్నారు కదా. అందుకోసమని వాని భవిష్యత్తు కోసం అంటే మనం ఇవాళ వాడు మనోడు తాగకపోవచ్చు, కానీ ఇంకోటి వాడు తాగుతాడు కదా, కానీ వాడు రేపు పొద్దున మనోడు పట్టుకోపోతాడు. వాడు కూడా మనోడు అనుకొని మనం కొంచెం ఇలా ఉంటే వీడు కొంచెం ఉన్నదని మనం నలుగురు దొరకబట్టేసినా లేకపోతే దొరకబడితే వాడు ఏమైనా చేసేది అంటే కనీసం వీళ్ళు ఇక్కడ తాగుతుంది సార్, రోజు ఇక్కడ పోతారని చెప్పి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మీరు ఫలానా ఇచ్చిందని చెప్పి ఎవరికి చెప్పరా. వాని ఉద్దేశం వాడు తాగడం తీసుకొచ్చేసి వాని ఏదో జైలు వేస్తే మాకేదో ఆనందం కాదు. కానీ వాడు
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.